Ready to move in premium triplex villas at Kollur APR Projects.
జగన్ అక్రమాస్తుల కేసు జాప్యంపై సుప్రీంకోర్టు మరోసారి సీరియస్ అయింది. జగన్ అక్రమాస్తుల కేసు విచారణ సందర్భంగా సిబిఐ తీర్పును తప్పుపట్టింది. కేసు విచారణను వేగవంతం చేయాలని, కేసులో జాప్యంపై కారణాలు చెప్పాలని సిబిఐకి ఆదేశించింది. అదేవిధంగా 4 వారాల్లో అఫిడవిట్ దాఖలు చేయాలని సుప్రీంకోర్టు పేర్కొంది. డిశ్చార్జ్ పిటిషన్ల వల్ల జాప్యం అవుతుందని సిబిఐ న్యాయవాది కోర్టును తెలియజేయగా, రాజకీయ నేత సీఎం అన్న కారణాలతో విచారణ జాప్యం కావద్దని ధర్మాసనం స్పష్టం చేసింది. సీఎం అయితే వ్యక్తిగత హాజరు నుంచి ఎందుకు మినహాయింపు అడుగుతున్నారని ధర్మాసనం పేర్కొంది. ట్రయల్ సుదీర్ఘంగా సాగుతుంటే వ్యక్తిగత హాజరు నుంచి మినహాయింపు ఇవ్వకూడదని అభిప్రాయపడింది. ఇలాంటి విషయాలలో విచారణ జరుపుతున్న కోర్టులే నిర్ణయం తీసుకోవాలని సుప్రీం ధర్మాసనం స్పష్టం చేసింది. ఈ క్రమంలోనే ట్రయల్ను వేగంగా జరపాలని సుప్రీంకోర్టు ఆదేశించింది. బెయిల్ రద్దు, హైదరాబాద్ నుంచి ట్రయల్ మరో రాష్ట్రానికి బదిలీ పిటిషన్లను కలిపే విచారణ చేపడతామని స్పష్టం చేసింది. వచ్చే విచారణను ఆగస్టు 5కి వాయిదా వేసింది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.